ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. పి స్వగ్రామం హన్మకొండ జిల్లా వంగరలో స్థానిక ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. పురస్కారం గురించి తెలియగానే వంగర గ్రామ ప్రజలు పివి విగ్రహం వద్ద నివాళులర్పించారు. మిఠాయిలు పంచిపెట్టారు. ఈ సందర్భంగా పలువురు దూరదర్శన్తో తమ సంతోషాన్ని పంచుకున్నారు.
వంగర గ్రామ ముద్దుబిడ్డ, దక్షిణ భారతదేశ మేధావి, ప్రపంచంలో పద్నాలుగు భాషలు వచ్చిన ప్రముఖ వ్యక్తి పివి నరసింహరావు గారికి ఈరోజు భారతరత్న బిరుదు రావడం అనేది చాలా హర్షించదగిన విషయం. దానికోసం కృషి చేసిన రాష్ట్ర ప్రభుత్వానికి, అదేవిధంగా అవార్డు ప్రకటించిన కేంద్ర ప్రభుత్వానికి మేము అభినందనలు తెలియజేస్తున్నాం.
పివి నరసింహరావు గారికి ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం ఇది. ఎందుకంటే ఇన్ని సంవత్సరాల నుండి వంగర గ్రామం నుండి భారతరత్న పివి నరసింహరావు గారు ఎంపిక అవడం వలన చాలా సంతోషకరమైన విషయం. ప్లస్ మళ్ళా ఎందుకంటే మా వంగర గ్రామ ప్రజలు కూడా చాలా సంతోషకరమైన ఉత్సవాలు జరుపుకుంటారు. ప్లస్ మళ్ళా ప్లస్ స్వీట్లు కూడా పంపకం జరుపుతుంది. ఇవాళ బాగా చాలా భారీ మంచిగా మజా మాకు చాలా సంతోషకరమైన విషయం అని తెలుసుకుంటాం.